హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూడబోయేది ఒక యాభై వేలతో ఈ బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు చిన్నదిగా. కాకపోతే మీకు వచ్చే ప్రాఫిట్ మార్జిన్ చూసుకుంటే మంచిగానే ఉంటుంది. అంటే మీరు యాభై వేలు పెట్టారంటే ఒక అరవై డెబ్బై వేల వరకు సంపాదించుకోవచ్చు. మంచి సెంటర్ చూసి పెట్టుకున్నారంటే ఇంకా ఎక్కువ కూడా ఎర్న్ చేయొచ్చు. చూడండి, డోర్ మ్యాట్స్, ఫ్లోర్ మ్యాట్స్ అన్నమాట. రకరకాల సైజుల్లో రకరకాల రేట్లలో ఉన్నాయి. మనం మ్యానుఫ్యాక్చరర్ దగ్గర కొనేటప్పుడు మినిమం పది రూపాయల నుంచి దొరుకుతుంది, మినిమం పది రూపాయలు. కానీ లోకల్గా మనకి ఎక్కడ కూడా పది రూపాయలకైతే మీకు డోర్ మ్యాట్స్ దొరకదు. కనుక మినిమం ఏదైనా ఒక నలభై రూపాయలు, ముప్పై రూపాయలు అలా పెట్టుకోవాలి, ఏది మనం లోకల్గా కొనుగోలు చేయాలంటే. అదే మీరు పెద్ద షాప్కి వెళ్ళిపోయారంటే మినిమం అక్కడ వంద రూపాయల నుంచి స్టార్ట్ అవుతూ ఉంటుంది. కనుక మంచి ప్రాఫిట్ ఇది. ఇది ఇంకొకటి, దీంట్లో కూడా నార్మల్ మీకు కాటన్తో మీకు కాటన్ వేస్ట్తో తయారైన డోర్ మ్యాట్స్ ఉన్నాయి, నార్మల్ కాటన్తో తయారైన డోర్ మ్యాట్స్ ఉన్నాయి, ఇది కాయిర్ డోర్ మ్యాట్స్ ఉన్నాయి, ఇలా రకరకాల డోర్ మ్యాట్స్ అయితే ఉన్నాయి. అదే మీకు ఇప్పుడు కొబ్బరి పీచు ఉంటుంది కదా, మీకు కోకోనట్ ఫైబర్, ఆ ఫైబర్తో తయారైన డోర్ మ్యాట్స్ అవి అన్నమాట. ఇలా రకరకాల డోర్ మ్యాట్స్ ఉన్నాయి, మీకు రకరకాల రేట్లు ఉన్నాయి. నెక్స్ట్ ఆ ఫ్లోర్ మ్యాట్స్ కూడా సైజ్ అనేది మారిపోతూ ఉంటుంది. ఏది కొంతమంది హాల్లో కూడా కాస్త పెద్దది వేస్తూ ఉంటారు, మీరు చూసే ఉంటారు. మీరు ఒకవేళ డీమార్ట్ వెళ్ళినా కూడా అక్కడ కూడా కనిపిస్తూ ఉంటాయి ఫ్లోర్ మ్యాట్స్ పెద్ద పెద్దది కూడా. కనుక ఎవరికి ఏది అవసరమో అది తీసుకుని వెళ్తారు. ఇది ఒక బిజినెస్ అన్నమాట. ఇది చాలామంది చేస్తున్నారు, స్టాల్ పెడుతున్నారు, ఎక్కువ స్టాల్ పెడుతున్నారు. వచ్చిన వాళ్ళు ఒకటి తీసుకోరండి ఈజీగా. ఇప్పుడు మీరు మినిమం ఒక ముప్పై నుంచి మీ దగ్గర స్టార్ట్ అవుతుంది అనుకోండి, మనకు మన దగ్గర మనకు పది రూపాయలు పడింది, ఇక్కడ ముప్పైకి వేసుకుంటాం. అటువంటప్పుడు వంద అంటే వంద రూపాయలకైనా తీసుకుని వెళ్తారనమాట, రెండు మూడు తీసుకుని వెళ్తారు. ఎందుకంటే ఎవరైనా ఇంట్లో రెండు మూడు ఖచ్చితంగా ఉంటుంది అనమాట. బాత్రూమ్ దగ్గర ఒకటి, ఇంటి డోర్ దగ్గర ఒకటి, అలా మధ్యలో ఒకటి, ఇలా ఉంటుంది. ఇంకా డబల్ బెడ్రూమ్ అంటే దానికి తగ్గట్టు ఉంటుందన్నమాట. ఐదు ఆరు అవసరం వాళ్ళకి. కనుక చెప్తున్నాను, ఖచ్చితంగా తీసుకెళ్తారు. అలా ఒక రోజుకి ఇరవై ముప్పై మంది తీసుకొని వెళ్ళినా ఎంత ప్రాఫిట్? ఒకటి అమ్మితే అదే ఆ ముప్పై రూపాయలదే అమ్ముతున్నాం అనుకుందాం. అంటే రకరకాల రేట్స్ది మన దగ్గర ఉంటాయి, అయినా కూడా ముప్పై రూపాయలు అమ్మినా కూడా ఇరవై ముప్పై అంటే ఎంత మీకు ఈజీగా ఒక ఆరు వందలు అలా మిగులుతాయి. దాంతోపాటు నెక్స్ట్ ఆ ఫ్లోర్ మ్యాట్స్ కావచ్చు, ఈ కాయర్ మ్యాట్స్ కావచ్చు, ఇవన్నీ. సో అలా అన్నీ కలి అంటే మీకు అన్నీ కలిసి అమ్మేటప్పుడు ఈజీగా ఒక రోజుకి రెండు వేల రూపాయల వరకు ప్రాఫిట్ ఉంటుంది. నెలకు అరవై వేలు. మంచి సిటీలో మార్కెట్ ఏరియా చూసుకొని చిన్న స్టాల్ పెట్టుకోవడం బెటర్. లేదు మీ దగ్గర పెట్టుబడి ఉంది, ఒక మూడు నాలుగు లక్షలు ఉంది అంటే షాప్ తీసుకొని షాప్ పెట్టుకోండి, ఖచ్చితంగా మంచి ప్రాఫిట్ అయితే ఉంటుంది తక్కువ రెంట్లో షాప్ చూసుకుంటే. సో ఇది ఒక మంచి బిజినెస్, ఖచ్చితంగా ట్రై చేయండి, సక్సెస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి.